హాయ్ ఎవ్రీవన్, మరి అందరికీ ఉగాది శుభాకాంక్షలు. ఈరోజు వార్తల ముఖ్యాంశాలు చూస్తే మరి బడుల్లో పిల్లలకు త్రాగునీరు అందుబాటులో ఉంచాలి, విద్యాశాఖ అధికారులకు సీఎం రేవంత్ రెడ్డి సూచన. ప్రస్తుతం వేసవి నేపథ్యంలో మరి ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థులందరికీ మంచినీరు అందుబాటులో ఉంచాలని విద్యాశాఖ అధికారులకు సీఎం ఆదేశించిన వార్త ఇక్కడ ఇవ్వడం జరిగింది. స్థానిక ఎన్నికలకు 40 రోజుల డెడ్లైన్. స్థానిక ఎన్నికలకు 40 రోజుల డెడ్లైన్, అధికారులకు సంకేతాలు ఇచ్చిన రాష్ట్ర ప్రభుత్వం. మరి ఆలోగా బీసీలకు 42% రిజర్వేషన్లపై క్లారిటీ. మరి గత 4-5 నెలల నుంచి వాయిదా పడుతున్న స్థానిక సంస్థల ఎన్నికలపై ప్రభుత్వం మరోసారి దృష్టి సారించిందని, బిల్లులను 9వ షెడ్యూల్లో చేర్చేలా ఢిల్లీ వేదికగా నెలపాటు కేంద్రంతో పోరాటం. మరి కేంద్రం అడ్డుకుంటే రిజర్వేషన్పై రెండు ప్రతిపాదనలు, ఒకటి నేరుగా అమలు చేయడం, రెండు కోర్టులు బ్రేక్ వేస్తే పార్టీ పరంగా 42% సీట్లు. మరి జూన్లో ఎట్టి పరిస్థితుల్లో ఎలక్షన్ నిర్వహించేలా ఏర్పాట్లు అన్నట్టు ఇవ్వడం జరిగింది. అంటే అధికారిక ప్రకటన కాకపోయినప్పటికీ ప్రభుత్వం ఆలోచన మేరకు ఇక్కడ న్యూస్ ఇవ్వడం జరిగింది. ఇక గ్రామ పాలన అధికారుల ఎంపికకు స్క్రీనింగ్ టెస్ట్, ఇతర శాఖల్లో సర్దుబాటు చేసిన వీఆర్ఓ వీఆర్ఏలకు అవకాశం, డిగ్రీ లేదంటే ఇంటర్ అర్హతతో పాటు 5 ఏళ్ల అనుభవం తప్పనిసరి, గైడ్లైన్స్తో పాటు జాబ్ చార్ట్ ఖరారు చేసిన రాష్ట్ర ప్రభుత్వం. మరి మొత్తానికి 10,954 పోస్టు సంబంధించి ఈ నోటిఫికేషన్ లేకుండా, అంటే డైరెక్ట్ నోటిఫికేషన్ లేకుండానే ఆల్రెడీ ఎవరైతే ఎంప్లాయ్ చేస్తున్నారో మరి గ్రామ పంచాయతీ ఆఫీసర్గా వీఆర్ఓ వీఆర్ఏలకు మాత్రమే అవకాశం ఇవ్వాలని, మిగిలిన పోస్ట్ ఉంటే మాత్రం తర్వాత క్లారిటీ వస్తుంది. ఇప్పటికైతే మరి అది మన పాత ఎంప్లాయీస్కి అని చెప్పవచ్చు. ఇది మొత్తం డీటెయిల్స్ ఇవ్వడం జరిగింది. మరి స్కేల్ పేమెంట్ కానీ ఇతరత్ర క్వాలిఫికేషన్ సంబంధించి మరి ఇంటర్ డిగ్రీ బేస్ పైన తీసుకోవాలని ఇక్కడ నిర్ణయించినట్టు ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక నోటిఫికేషన్కి అభ్యర్థి ఎదురుచూపులు. మరి జాబ్ క్యాలెండర్ ప్రకారం ఫిబ్రవరిలో డిఎస్సి అని, ఏప్రిల్లో టెట్ అని జాబ్ క్యాలెండర్ పేర్కొన్నారు. కానీ ఎస్సీ వర్గీకరణ అంశం, రిజర్వేషన్ అంశాలు చర్చకు రావడంతో మరి గత 2 నెలలుగా కొత్త ఉద్యోగాల నోటిఫికేషన్పై ప్రభుత్వం స్పష్టమైన నిర్ణయం వెలువరచలేదు. తాజాగా ఎస్సీ వర్గీకరణ అంశం రాష్ట్ర అసెంబ్లీలో ఆమోదం పొందడంతో గవర్నర్ ఆమోదంతో అతి త్వరలోనే చట్టరూపం దాల్చనుంది. మరి మరోపక్క ఎస్సీ రిజర్వేషన్ అంశం రాష్ట్రం అంటే బీసీ రిజర్వేషన్ అంశాలు రాష్ట్రం నుంచి కేంద్ర ప్రభుత్వం పరిధిలోకి వెళ్ళనుంది. దీంతో కొత్త ఉద్యోగాల భర్తీపై క్లారిటీ కోసం నిరుద్యోగులు ఆశతో ఉన్నారు. గత నెలలోనే టెట్ ఫలితాలు విడుదల చేశారు. కానీ టీచర్ పోస్టుల భర్తీకి డిఎస్సిపై ఎలాంటి నిర్ణయం రాలేదు. మరి ఇప్పుడు ఎస్సీ వర్గీకరణ అంశం ఫైనల్ కావడంతో త్వరగా డిఎస్సి జారీ చేయాలని, మరి 6,000 పోస్టులు అయితే ఖాళీగా ఉన్నాయని ప్రభుత్వం పలుమార్లు వెల్లడిస్తున్నట్టు ఇక్కడ ఈరోజు వార్తలో ఇవ్వడం జరిగింది. అంటే ఇందుకు సంబంధించిన న్యూస్ గత 3-4 రోజులుగా వస్తున్న విషయం తెలిసింది. మరి ఖచ్చితంగా పదవీ విరమణ ఖాళీ కావచ్చు, మరి ప్రమోషన్ ద్వారా ఏర్పడిన కొన్ని ఖాళీలు గతంలో జత చేయలేదు కాబట్టి ఖచ్చితంగా 10,000 ఖాళీ వరకు కూడా మరి ఆర్థిక శాఖ త్వరగా అనుమతించి రాబోయే రోజుల్లో త్వరగా డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేయాలని అయితే ఖచ్చితంగా అభ్యర్థులు కోరుతున్నారు.
డిఎస్సి నోటిఫికేషన్ ఎంత త్వరగా వస్తే ఖచ్చితంగా విద్యా అభ్యర్థులకు కూడా వెసులుబాటు ఉంటుంది. ఎందుకంటే గత 6 నెలల నుంచి కూడా మరి వివిధ అంశాలు అడ్డుగా రావడంతో స్థానిక సంస్థలని, మరి బీసీ రిజర్వేషన్, ఎస్సీ వర్గీకరణ ఇలా రకరకాల అంశాలతో ముడిపడి ఉండడం వల్ల మరి ప్రస్తుతం అయితే బ్రేక్ పడింది. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మరి ఏప్రిల్ తర్వాత అయినా, ఇప్పుడు రాబోయే 10-15 రోజుల్లో గెజిట్ వస్తుంది కాబట్టి ఎస్సీ వర్గీకరణ సంబంధించి మరి ఏప్రిల్ తర్వాత అయినా ఖచ్చితంగా డిఎస్సి సంబంధించి ప్రభుత్వం హామీ ఇచ్చినట్టు మరి 6,000 నుంచి 10,000 లోపు పోస్టులకు నోటిఫికేషన్ త్వరగా జారీ చేసి ఒక నిర్ణయం తీసుకోవాలని అభ్యర్థులు కోరుతున్నారు. ఎందుకంటే టెట్ రిజల్ట్ వచ్చి కూడా ఆల్మోస్ట్ 2 మంత్స్ అవుతుంది. ఫిబ్రవరి 5 అంటే మార్చి 5, ఏప్రిల్ 5, ఒక 4-5 రోజులు అయితే మరి టెట్ రిజల్ట్ వచ్చి కూడా 2 నెలలు దాటుతుంది. కాబట్టి ప్రభుత్వం ఖచ్చితంగా త్వరగా డిఎస్సిపై నిర్ణయం తీసుకొని స్కూల్ అసిస్టెంట్ పోస్ట్ కావచ్చు, హెచ్జిటి కావచ్చు, లాంగ్వేజ్ పండిట్, పీఈటీ, అలాగే మరి ఆర్ట్ క్రాఫ్ట్ డ్రాయింగ్ పోస్టులు గతంలో జమ చేయలేదు. ఇప్పుడు ఉన్న ఒకవేళ ఉంటే మాత్రం ఖచ్చితంగా యాడ్ చేస్తే బెటర్. అలాగే మరి స్పెషల్ ఎడ్యుకేషన్ కూడా చాలామంది గతంలో నోటిఫికేషన్ పడింది కాబట్టి మరొకసారి నోటిఫికేషన్ ఇస్తే మిగిలిపోయిన అభ్యర్థులు కూడా వచ్చే అవకాశం ఉంటుంది. ఇక మోడల్ స్కూల్ సంబంధించి కూడా ఖచ్చితంగా 1000 పోస్టులకు మరి డిఎస్తో పాటు మోడల్ స్కూల్ ఇస్తే ఇక స్కూల్ అసిస్టెంట్ పోస్టులు ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో ఒక పోస్టులు కొన్ని పోస్టులు కొన్ని జిల్లాలు అటు ఇటు ఉన్నప్పటికీ మరి మోడల్ స్కూల్ సంబంధించి కూడా ఉంటే ఖచ్చితంగా బెటర్ అని చెప్పవచ్చు. మోడల్ స్కూల్ పోస్ట్ కూడా చాలా సమయం 2012లో నోటిఫికేషన్ వచ్చింది. మరి 12 సంవత్సరాల నుంచి నోటిఫికేషన్ లేదు కాబట్టి ఖచ్చితంగా ఈ విషయం కూడా మన ప్రభుత్వం దృష్టికి మోడల్ స్కూల్ సంబంధించి కూడా తీసుకెళ్తాం జరుగుతుంది. సో ఇది friends latest bit. Thank you.